నమస్తే. చూడండి, మొన్న కోతుల్ని చూపించానా, ఈరోజు కొండముచ్చులు గుంపులు గుంపులుగా, చెప్పాను కదా, కుటుంబాల సమేతంగా అన్నీ వచ్చేసి గెంతుకుంటూ చిన్న చిన్న పిల్లలు కూడా వాటితో పాటు ఆడుకుంటూ ఆ జాంకాయలన్నింటినీ కొరికేసి సగం సగం తినేసి వీటిని పట్టుకోవటం అస్సలు మా వల్ల కావటం లేదు. ఇక చెట్టు మీద కూడా ఉన్నాయి రెండు మూడు, మీకు దాంట్లో కనిపించటం లేదు, మాకు కనిపించట్లేదు మంచి మంచి కాయలు, కానీ వీటికి కనిపించేస్తాయి చక్కగా. మంచి మంచి కాయలన్నీ ఏరి కోరి శుభ్రంగా తినేసి కిందంతా ఆగం ఆగం పడేసి, ఇప్పుడే వర్షం పడి వెలిసింది, తొక్కలు కాయలు మొత్తం అన్నీ చండాలం చేసేస్తాయి. అది మా పరిస్థితి రోజు. అదిగో చిన్న చిన్న పిల్లలు, కొండముచ్చులు దూకుతుంది. చిన్న పిల్ల కూడా ఉంది చూడండి. ఇంటి కప్పు మీద ఎలా కూర్చున్నాయి లైన్లో. వాటి తోకలు చూసారా? కోతికి ఉండదు కానీ కొండముచ్చుకి పెద్ద తోక ఉంటుంది. వానర సైన్యం, హనుమంతుని తరం వారు. జై హనుమాన్. ఒక్కొక్కటి ఒక్కొక్క రామదండు. ఒక పేరేంటి, వీటికి చాలా పేర్లు ఉన్నాయి.
ఇక విసుగొచ్చి కొట్టడం మానేసాం. తినని ఎన్ని కాయలు తినేస్తాయి, తింటే చెట్టు కాయలు అయిపోతాయి, ఇంకప్పుడు గొడవ ఉండదని. చూసారు చక్కగా కొమ్మ మీద కూర్చొని నచ్చిన కాయలు ఏరుకొని తిని పడేస్తూ ఉంటాయి కింద అలాగా, నచ్చకపోతే కోసి. అది ఇదండి. మొన్న కోతులది చూపించాను, అవి చాలా తక్కువే వచ్చాయి. కానీ కొండముచ్చులు చూసారా, చిన్న పా పిల్ల క్యూట్ క్యూట్గా ఉంది. అవి లైన్గా చక్కగా కూర్చున్నాయి. రెండు చిన్న పిల్లలు ఉన్నాయి, నాలుగు పెద్దవి ఉన్నాయి. ఇదండి ఈనాటి కిష్కింద కాండ. వచ్చేవారం చూడండి క్యూట్ క్యూట్గా, అబ్బో అబ్బో అబ్బో, ఆ చిన్న చిన్న పిల్లలు వాటి అల్లరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఏదైనా ఇలాగ ఏదైనా కనబడినప్పుడు మీకు నేను చూపిస్తాను. అగో కోతులు పిల్లలు చూసారా ఎలా ఆడుతున్నాయో. వెళ్ళవు ఇప్పుడిప్పుడే, ఇంకో అరగంట గంట ఇలాగే కూర్చొని తిని చీకటి పడ్డాక అప్పుడు వెళ్తాయి. కొట్టినా పోవు. అది సంగతి. ఓకే, ఉంటానండి మరి, బాయ్.